సేవకుడు ఎప్పుడు మరుగై ఉండాలి. సంఘము ఎప్పుడు మరుగై ఉండాలి. క్రైస్తవుల భక్తి ఎప్పుడు మరుగై ఉండాలి. అన్నం లేని ఇస్త్రీ ఎప్పుడు పెటపెటలాడుతుంటుంది, పెటపెటలాడుతుంటుంది. నిండా దిట్టగా అన్నం ఉందనుకోండి, ఆ ఇస్త్ర ఎగురుతుందా? ఏమీ లేని సరుకే ఎగురుతూ ఉంటుంది ఎప్పుడు. పై పైకి పై పైకి భక్తి చేసే వాళ్ళే ఎప్పుడు పానకంలో పుడకల్లాగా తేలుతుంటారు. కొంతమంది జీవితం ఎలా ఉండాలంటే అన్నిట్లో నేను ముందు ఉండాలి, అన్నిటికంటే ముందు ఉండాలి, ఓ అన్నిట్లో ముందు ఉండాలి, ట్విట్టర్లో ముందు ఉండాలి, ఫేస్బుక్లో ముందు ఉండాలి, అంటే యూట్యూబ్లో ముందు ఉండాలి. అస్సలు ప్రపంచం ఎవడు ఉండకూడదు. అగ్రరాజ్యం అమెరికాలో ట్రంప్ గారు ట్రంప్ గారు కూడా ఉండకూడదు నాకంటే ముందు అనుకుంటుంటారు. కూరలో కరేపాకు కూడా ఎప్పుడు పై పైన ఉందాం అనుకుంటుంది. ఏం లాభం అండి? కూరకి ఏమైనా రుచిని తెచ్చిద్దా? అన్నిటికంటే ముందు పడేసేది కరివేపాకే, తీసి పక్కన పడేస్తారు. కూరకు రుచి తెచ్చే ఉప్పు ఉంటుంది, ఎప్పుడు కూరలో మరుగై ఉంటుంది. సంఘానికి రుచికరంగా ఉండేవారు ఎప్పుడు మరుగ్గా ఉంటారు. మినిస్ట్రీస్కి రుచికరంగా ఉండేవారు మరుగై ఉంటారు. సంఘాలకి సేవకులకు ఉపయోగకరంగా ఉండేవారు ఎప్పుడు మరుగై ఉంటారు. కరివేపాకులాగో పై పైన తేలరు.